തെലുഗു ആഡിയോ ബൈബിൾ നിർഗമാ കാണ്ഡമു രണ്ടായ లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను ఆ శ్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచెను తరువాత ఆమె వాణ్ణి దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాణిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికి ఏమి సంభవించినో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను పరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెను ఒకతను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని ఎందు కనికరించి వీడు హెబ్రీల పిల్లల్లోనొకడనెను అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వత్తునా అనెను అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను కుమార్తె ఆమెతో ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము నే నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరోకుమార్తెద్దకు అతని తీసుకొని వచ్చెను అతడు ఆమెకి కుమారుడాయను ఆమె నీటిలో నుండి ఇతని తీసి తినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను ఆ దినమలలో మోషే పెద్దవాడే తన జనుల ఎద్దుకుపోయి వారి భారములను చూచాను అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీని ఒక ఐగుప్తియుడు కొట్టగా చూచెను అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఐగుప్తిని చంపి వానికి అప్పిపెట్టెను మరునాడు అతడు బయట నడిచి వెళ్ళిచుండగా హెబ్రియులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి అప్పుడతడు అన్యాయం చేసిన వాని చూచి నీవేళ నీ పొరుగువాని కొట్టుచున్నావని అడుగుగా అతడు మా మీద నిన్ను అధికారిగాను తీర్పరినిగాను నియమించిన వాడెవడు నీవు ఐగుప్తిని చంపినట్లు నన్నును చంపవలెనని అనుకొనిచున్నావా అనిను అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడననుకొని భయపడెను ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను కానీ మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిథ్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి వద్ద కూర్చుండెను మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మంద కాపర్లు వచ్చి వారిని తోలువేసిరి అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను వారు తమ తండ్రి అయిన రఘు ఏలు నద్దుకు వచ్చినప్పుడు అతడు నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చి తిరనెను అందుకు వారు ఒకడు మంద కాపర్ల చేతిలో నుండి మమ్మల్ని తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టననగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడా ఆ మనిషిని ఏల విడిచి వచ్చి తిరిగి భోజనమునకు అతని పిలుచుకొని రండనేను మోషే ఆ మనిషినితో నివసించుటకు సమ్మతించెను అతడు తన కుమార్తెన సిపోరాను మోషేకిచ్చెను ఆమె ఒక కుమారును కన్నప్పుడు మోషే నేను అన్ని దేశంలో పరదేశిన ఇంటిని వానికి గెర్షోము అని పేరు పెట్టెను అలాగన అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాను ఇస్రాయేలీలు తాము చేయిచున్న వెట్టి పనులను బట్టి నీటూర్పులు విడిచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని వద్దకు చేరను కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను దేవుడు ఇస్రాయేలీలను చూచెను దేవుడు ఆ యందు లక్ష్యముంచెను